నమస్తే, welcome to TV49 News.
Ambedkar Konaseema జిల్లాలోని అంతర్వేది సముద్ర తీరం వద్ద అసాధారణ పరిస్థితి నెలకొంది. బంగాళాఖాత జలాలు అనూహ్యంగా వెనక్కి చేరి సుమారు 500 మీటర్ల మేర సముద్రం తగ్గిపోవడంతో తీర ప్రాంతం మోకాళ్ల లోతు ఒండ్రు మట్టితో కప్పబడి కనిపిస్తోంది. ఈ పరిస్థితిని చూసిన స్థానికులు, మత్స్యకారులు, పర్యాటకులు ఆశ్చర్యానికి, భయానికి గురయ్యారు. సాధారణంగా ఇసుక మేడలు కనిపించే ఈ ప్రాంతంలో ఇలా మట్టి పేరుకుపోవటం అసాధారణమని వారు చెబుతున్నారు. ఇంతకుముందు కొన్ని మీటర్ల మేర మాత్రమే సముద్రం వెనక్కి వెళ్లిన సందర్భాలు ఉన్నప్పటికీ ఇంత విస్తృతంగా తగ్గిపోవటం ఇదే మొదటిసారి అని స్థానికులు అంటున్నారు. ప్రస్తుతం అంతర్వేది తీర ప్రాంత ప్రజలు అధికారుల స్పందన కోసం ఎదురుచూస్తున్నారు. సముద్రం వెనకకు తగ్గిన కారణాలు ఏమిటో, ఇది సహజ ప్రక్రియలో భాగము లేదా మరేదైనా భూగర్భ మార్పుల ప్రభావము అన్న అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఈ పరిణామంపై నిపుణుల వివరణ కోసం అందరూ ఎదురుచూస్తున్నారు.
అందరికీ నమస్కారం. ఇది అంతర్వేది దేవస్థానం, కోనసీమ జిల్లా బంగాళాఖాతం దగ్గర ఉన్నాము. మరి ఈరోజు మరి సముద్రంలో కెరటాలు అసలు రావట్లేదు. మొత్తం అంతా ఊబు ఒండ్రు వచ్చేసి మోకాళ్ళ లోతు పైనే. మరి సముద్రం పక్కన నడాలంటే భయం వేస్తుంది. చాలా ఉధృతంగా ఉంది. మరి చాలా భయకాంతంతో జనం అంతా ఎప్పుడు కని విని ఎరగనట్టుగా ఇక్కడ ఒండ్రేయటం ఏంటి, రాగి రావటం ఏంటి, మరి మోకాళ్ళ లోతు పైనే మరి రాగిడి వచ్చేసింది. సముద్రం అయితే కెరటాలు అసలు ఏమీ కనిపిస్తలేదు. చాలా మరి భయక్రాంతులుగా ఉన్నాము. ఎందుకంటే సముద్రం వెనకెళ్తే సునామీ వచ్చే సూచనలు ఉన్నాయని మరి శాస్త్రజ్ఞులు చెప్పడం మేము విన్నాం కనుక దయించి మరి అందరూ కూడా ఇక్కడ నిత్యము మరి కొలిసే శ్రీ లక్ష్మీనరసింహస్వామి టెంపుల్ ఉంది. ఎంతో మంది ఇక్కడ స్నానాలు చేసి మరి నరసింహస్వామి దగ్గరికి వెళ్ళి దర్శించుకుంటారు. మరి ఎప్పుడు కూడా మేము పుట్టినప్పటి నుంచి కూడా చూస్తున్నాము, ఎప్పుడు కూడా ఈ విధంగా మరి ఒండ్రేయటం, మరి రాగిడి మోకాళ్ళ లోతు పైనే లోనికి వెళ్తే ఇంకా చాలా మునిగిపోయి చనిపోయే పరిస్థితులు ఉంటాయి కనుక ఇక్కడ ఒడ్డునే కాళ్ళు మోకాళ్ళ లోతు దిగిపోతున్నాయి. చాలా విచిత్రంగా ఉంది. మరి దీని విషయమై మరి పరిశోధకులు మరి అందరూ కూడా ఆలోచించవలసిందిగా కోరుతున్నాను. నేను అంతర్వేది దేవస్థానం సర్పంచ్ని మాట్లాడుతున్నాను. ప్రొద్దుట వాకింగ్ అని ఇక్కడికి వచ్చాను. ప్రతిరోజు కూడా వాకింగ్ వస్తూ ఉంటాను. అయితే ఈ రోజు చాలా విచిత్రంగా కనిపించింది. మరి చాలా thanks. అందరికీ నమస్కారం.